శ్రీమాత్రే నమ.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024వ సంవత్సరం KARKATAKA RASI వారి మీద కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పర్టికులర్గా ఈ 2024వ సంవత్సరంలో కుజుని యొక్క ప్రభావం అంటే KARKATAKA RASI వారికి కుజగ్రహం యొక్క బలమే ఇంపార్టెంట్గా వారి యొక్క అభివృద్ధికి కారణం అవుతుంటుంది. రాశ్యాధిపతి చంద్రుడు, ఈ లగ్నానికి యోగకారకుడు కుజుడు, పంచమ దశమాధిపతి. జాతకుడు యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తి, పూర్వపుణ్యం, అతని యొక్క జ్ఞానం, విజ్ఞానం అంతా కూడా పంచమ స్థానాధిపతి అంటే కుజుడి పైన ఆధారపడి ఉంటుంది. అలాగే దశమ స్థానం కర్మస్థానం, అతడు ఈ జన్మ తీసుకోవడానికి ఏంటి కారణం, ఎటువంటి రుణాన్ని అతను తీర్చుకోవాలి, అతని జీవనం గడపడానికి జీవనోపాధి కొరకు ఎటువంటి వృత్తిని నిర్వహించాలి, అలాగే అతను వృత్తిలో అభివృద్ధి చెందాలంటే ఏ నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది. KARKATAKA RASI లేదా లగ్నం వారికి వారి జన్మ జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత విశేషమైనటువంటి అభివృద్ధి పొందడం జరుగుతుంటుంది. అదే కుజుడు బలహీనంగా ఉంటే జాతకుడు సరైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా, అసలు వివాహమే జరగకుండా, జరిగినా కూడా సంసార జీవితం ఏ విధం అనుకూలంగా లేకుండా, ఎందుకు పనికిరాని వాడిగా ఇతరుల మీద ఆధారపడుతూ ఏ పని చెయ్యాలన్నా ఇతరుల యొక్క సహాయం లేనిదే చేయలేకపోతుంటాడు. అందువలన 100% మిగతా లగ్నాల వారికన్నా, మిగతా రాసుల వారికన్నా KARKATAKA RASI వారికి కుజుని యొక్క బలం తప్పనిసరిగా ఉండాలి. అటువంటి కుజుడు మరి ఈ సంవత్సర ప్రారంభంలో డిసెంబర్ 27 నుంచి ఫిబ్రవరి 5వ తారీఖు దాకా కూడా కుజుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు.
పాపగ్రహాలకి అంటే సహజ పాపగ్రహాలకి ఆరవ స్థానం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సర ప్రారంభంలో జాతకుడికి శత్రువులపై విజయం లభిస్తుంది. ఇంటర్వ్యూలో విజయం రావడం జరుగుద్ది. అలాగే బంధుమిత్రులతో వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించబడతాయి. ఒకవేళ చిన్న చిన్న పోలీస్ సమస్యలు ఉన్నా, రుణ బాధలు ఉన్నా కూడా 100% ఈ సంవత్సర ప్రారంభంలో జాతకుడికి ఫిబ్రవరి 5వ తారీఖు లోపల అనుకూలంగా ఉంటుంది. అటు ఆరోగ్యపరంగా బాగుంటుంది. అంటే ఆరవ స్థానం అంటే శత్రువులు, రోగాలు, రుణాలు. అలాగే జయస్థానం, ఎన్నికల్లో పోటీలోని, ఎలక్షన్లో పోటీలో నెగ్గాలన్నా, క్రీడారంగంలో విజయం సాధించాలన్నా, కనీసం మనం ఎవరితో అన్నా ఒక పందెం కాస్తుంటారు సాధారణంగా బెట్టింగ్, అందులో విజయం పొందాలన్నా కూడా ఆరో స్థానం బాగుండాలన్నమాట. సో అటువంటి ఆరవ స్థానంలో ఈ లగ్నానికి యోగకారకుడు ఉండగా ప్రారంభమైంది కాబట్టి ఈ జాతకుడికి ఈ సంవత్సరం అంతా కూడా విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి మార్చి 15 వరకు కూడా సప్తమ స్థానంలో సంచరిస్తుంటాడు కుజగ్రహం. సప్తమ స్థానం అన్నది కుజగ్రహానికి ఉచ్చక్షేత్రం అవటం వల్ల పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం ఏర్పడుతుంటుంది. ఈ కారణం వల్ల జాతకుడికి విశేషమైనటువంటి ధైర్య సాహసాలు ఏర్పడతాయి. ఇతని యొక్క స్థిరాస్తి భూములకి సంబంధించిన వాల్యూ పెరుగుతూ ఉంటుంది. అంటే సప్తమ స్థానం అన్నది కేవలం వివాహ స్థానం, రిలేషన్సే కాకుండా వృత్తి మీద, అంటే దశమ స్థానం సప్తమ స్థానం కాబట్టి కంప్లీట్గా జాతకుడి యొక్క వృత్తి వ్యవహారాలు, విదేశ వ్యవహారాలు, వృత్తిలో ఇతను ఎటువంటి వారితో డీల్ చేస్తుంటాడు, ఎటువంటి కొలీగ్స్ ఉంటారు, ఇవన్నీ కూడా సప్తమ స్థానం బట్టి ఉంటాయి. కాబట్టి 100% జాతకుడికి వృత్తిలో అభివృద్ధి, కొత్త వారితో కలిసి పనిచేయడం, సో వృత్తిలో విజయం సాధించడం జరుగుతుంది. అలాగే చతుర్థ చతుర్థ భావం, అందుకని భూములు స్థిరాస్తులు వాల్యూ పెరుగుతాయి, వాటిని కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే పుట్టింటి వారు అంటే సొంత పుట్టింటి వారి యొక్క సహకారం పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు ఎప్పుడైతే సప్తమంలో ఉండి రాశిని సప్తమ దృష్టితో చూస్తాడో ఆటోమేటిక్గా జాతకుడికి ఒక విధమైన ధైర్యం, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా కొంతమంది వృద్ధులు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏదైనా సమస్యలతో బాధపడుతుంటే ఈ సమయంలో ఏదైనా సర్జరీ లాంటివి చేసుకోవడం కానీ, వైద్య పరీక్షలు చేసుకోవడం కానీ, ఏదైనా వైద్యశాలలో చేరి ప్రకృతి పరంగా నేచురోపతి వైద్యం చేయించుకోవడం కానీ చేసుకోవడం వల్ల ఆరోగ్యం నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది.
అలాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు అష్టమ దృష్టితో ధనస్థానాన్ని చూస్తాడు. ఎప్పటిదాకా? ఫిబ్రవరి 5 నుంచి మార్చి 15 వరకు. అంటే అష్టమం అన్నది ఆకస్మికంగా జరిగే విషయాలు చెప్తుంటుంది. ఏదన్నా మనం ఎక్స్పెక్ట్ చేయింది అనుకూలం కాకుండా ఇంకో రంగా జరుగుతుంటే అటువంటిది ధనస్థానాన్ని చూస్తుంటాడు. అంటే ఆర్థిక సంబంధించిన విషయాల్లో, కుటుంబ సంబంధించిన విషయాల్లో అనుకోని ధనలాభం కలిగే అవకాశం ఉంది. లేదంటే ఏదన్నా ఒక ఆకస్మికంగా ఒక శుభవార్త, ఏదో ఒక మంచి వార్త మీరు వినే అవకాశం ఉంది. సో మంచి వార్తని ఎందుకు అంటున్నామంటే మరి కుజుడి లగ్నానికి యోగకారకుడు కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ ఒక విశేషం మీకు అనుకోకుండా ఒక అభివృద్ధికరమైన వార్త తెలుస్తుంది. ఇక మార్చి 15 నుంచి మార్చి 15 టు ఏప్రిల్ 23 మధ్యలో కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తాడు. అష్టమ స్థానం ఏమవుద్దంటే దశమానికి లాభస్థానం అవుతుంది. మరి కుజుడు ఈ రాశి వారికి దశమాధిపతి కాబట్టి మరి అష్టమంలో సంచరించే సమయంలో వృత్తిలో ప్రమోషన్ రావడం కానీ, టెంపరీగా మీ యొక్క పై అధికారి లేదంటే మీ యజమానం లేదంటే మీ యొక్క ఇంకొకరు హఠాత్తుగా సెలవు పెట్టడం వల్ల వేరే కారణాల వల్ల మీరు ఆ పొజిషన్లోకి రావడం జరుగుతుంటుంది. అంటే హఠాత్తుగా పదవిలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. సో మరి మనం మిగతా గ్రహాల పరిస్థితి అనుకూలంగా లేకపోతే కొంతవరకు ఏదైనా వాహన ప్రమాదం కానీ, ఏదంటే వృత్తిలో బంధువులతో విరోధాలు కానీ, ఘర్షణలు కానీ జరిగే అవకాశం ఉంది. వాళ్ళు వాళ్ళు చేసే వృత్తులను బట్టి కాబట్టి ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, సాహసమైన కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే ముఖ్యంగా ఈ మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 మధ్యలో ఏమవుతుందంటే కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిసి సంచరిస్తుంటాడు. సో ఆ కారణం వల్ల వృత్తిలో కొంత అభివృద్ధి వచ్చినప్పుడు కూడా కొన్ని మనస్పర్ధలు, కొన్ని చికాకులు, అనుకోని అవమానాలు, ఎప్పుడో జరిగిపోని ఈ సమయంలో బయటికి రావడం లాంటి చికాకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 100% మీరు మార్చి 15 ఏప్రిల్ 23 మధ్య కాలంలో ఏదన్నా మరి హనుమాన్కి తమలపాకులతోనో సింధూరంతో అర్చన జరిపించుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలన్నీ చేసుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది. మరి ముఖ్యంగా జూలై 12 నుంచి జూలై 12 టు ఆగస్టు 26 మధ్యలో కుజుడు ఈ రాశి వారికి లాభస్థానంలో ఉండడం వల్ల అటు వృత్తిలో ప్రమోషను, సంతానం యొక్క అభివృద్ధి, మీ యొక్క ఆలోచనలకు సరైనటువంటి బహుమతి పరిష్కారం రావడం, అలాగే స్పెక్యులేషను, జోదం వంటి వాటిలో అనుకోని సక్సెస్ రావడం జరుగుతుంటుంది. అలాగని వాటిని ఎంకరేజ్ చేయడం మన ఉద్దేశం కాదు. కానీ మరి ప్రేమ విషయాలు సక్సెస్ అవ్వడం, మనసులో ఉన్న కోరికలు నెరవేరడం, ఇవన్నీ కూడా జూలై 12 టు ఆగస్టు 26 మధ్యలో జాతకుడు వృత్తి సంబంధించిన విషయాల్లోనూ పర్సనల్ విషయాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు నిరంతరం హనుమత్ పారాయణం, హనుమాన్ ఆలయ దర్శనం, వీలైతే ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం చేసుకొని సింధూరాన్ని, హనుమాన్ పూజించిన సింధూరాన్ని తిలకంగా ధరించడం వలన ఎటువంటి ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.